హృదయం ఓర్చుకోలేనిది గాయం, ఇకపై తలుచుకోరానిది నిజం. పెదవులు విడిరాక నిలువవే కడదాకా, జీవంలో ఒదగవే ఒంటరిగా, లో ముగిసే మౌనంగా. హృదయం ఓర్చుకోలేనిది గాయం, ఇకపై తలచుకోరానిది నిజం. పెదవులు విడిరాక నిలువవే కడదాకా, జీవంలో ఒదగవే ఒంటరిగా, లో ముగిసే మౌనంగా. హృదయం ఓర్చుకోలేనిది గాయం, ఇకపై తలచుకోరానిది నిజం. ఊహల లోకంలో ఎగరకు అన్నావే, తేలని మైకంలో పడకని ఆపావే. ఇతరుల చిరునవ్వుల్లో నన్ను వెలిగించావే ప్రేమ, మరి నా కను పాపల్లో నలుపై నిలిచావేమ్మా. తెలవారి తొలి కాంతిలోన బలికోరు పంతానివో అని ఎవరిని అడగాలి, ఏమని చెప్పాలి ఓ. హృదయం ఓర్చుకోలేనిది గాయం, ఇకపై తలచుకోరానిది నిజం. పెదవులు విడిరాక నిలువవే కడదాకా, జీవంలో ఒదగవే ఒంటరిగా, లో ముగిసే మౌనంగా. వెచ్చని ఊపిరిగా వెలిగే సూర్యుడు, చల్లని చూపులతో దీవెనలిస్తాడు. అంతటి దూరం ఉంటే బ్రతికించే వరమవుతాడు, చెంతకి చేరాడంటే చితిమంటే అవుతాడు. హలహలం నాకు సొంతం, నువ్వు తీసుకో అమృతం అనుకుంటే ఆ ప్రేమ ప్రేమే కాగలదా? హృదయం ఓర్చుకోలేనిది గాయం, ఇకపై తలచుకోరానిది నిజం. పెదవులు విడిరాక నిలువవే కడదాకా, జీవంలో ఒదగవే ఒంటరిగా, లో ముగిసే మౌనంగా.